ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ డిఎన్ఎస్ అండ్ సైనసైటిస్ అంటే ఏంటి. బేసికలీ డిఎన్ఎస్ అంటే deviated nasal septum and sinusitis అని అంటే మన ఫేస్లో ఉన్న సైనస్ క్యావిటీస్ ఆర్ ఎల్స్ ఖాళీ ఏరియాస్ ఉన్నవి మనం సైనసెస్ అని అంటాం. ఆ ఏరియాస్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని సైనసైటిస్ అంటారు. దీన్ని అసలు బేసికలీ పేషెంట్స్ ఏ కంప్లైంట్స్ తోటి వస్తారు, దానికి మన treatment options or else management ఎలా చేస్తాం అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి అనేది డిస్కస్ చేద్దాం షార్ట్లో. బేసికలీ పేషెంట్స్ అనేది రికరెంట్గా చాలా ఫ్రీక్వెంట్గా నాకు నోస్ బ్లాక్స్ అవుతున్నాయి సార్, నోస్ హెవీగా అవుతుంది, ముక్కు నుంచి గొంతుకి ఫ్లమ్ దిగుతుంది, ముక్కు నుంచి డిశ్చార్జ్ వస్తుంది, తుమ్ములు వస్తున్నాయి, హెవీనెస్ ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ వస్తుందంటే మన స్ట్రాంగ్ సస్పిషన్ అనేది ఏమైనా బా బోన్ అనేది డివియేట్ ఉందా, లోపల కండరాలు అనేవి పెరిగి ఉన్నాయా, మీ సైనసెస్లో ఏమైనా ఇన్ఫెక్షన్ మాదిరిగా అంటే గా మీకు శ్వాస తీసుకునే జాగాలో ఏమైనా బ్లాక్స్ లాంటివి ఉన్నాయా లేవా అనేది చూస్తాం. సో వాటికి మనకు ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఏంటి అంటే ఎండోస్కోపిక్ ఎగ్జామినేషన్. ఒక చిన్న కెమెరా మీ నోస్ లోపల పాస్ చేసి చూస్తాం మీ బోన్ ఎలా ఉంది, వంకర అయిందా లేదా, స్ట్రైట్గా ఉందా లేదా అనేది ఇవాల్యుయేట్ చేస్తాం. దాని తర్వాత మీ సైనస్ క్యావిటీస్లో ఏమైనా ముక్కులో తెమడ మ్యూకస్ అనేది ఏమైనా ఫిలప్ అవుతుందా లేదా అనేది చూస్తాం. దాన్ని సివియారిటీ తెలుసుకోవడానికి మాత్రం ఒక సిటీ స్కాన్ లాంటిది ఒక చేసి ఆ సివియారిటీ అనేది చూస్తుంటాం. ఒకవేళ మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నాయి, మైల్డ్ బ్లాకేజెస్ ఉన్నాయి అంటే మన ఫస్ట్ మెథడ్ ఆఫ్ మేనేజ్మెంట్ మాత్రం మెడికల్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. మనం మెడిసిన్స్ అనేది ఇచ్చి చూస్తాము. ఒకవేళ రెస్పాన్స్ అయిందంటే it's well and good, మనం ఏమి ఇంటర్వ్యూన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా మెడిసిన్స్ తోటి స్ప్రేస్ ఇచ్చి కూడా, డ్రాప్స్ ఇచ్చి కూడా మనకు తగ్గట్లేదు, యాంటీబయాటిక్స్ కూడా తగ్గట్లేదు, మళ్ళీ వాపస్ వస్తుంది వాపస్ వస్తుంది అంటే మాత్రం దానికి మనం ఇంకా పర్మనెంట్ ఆప్షన్ కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానినే మనము సెప్టోప్లాస్టీ అంటారు అండ్ సైనస్ సర్జరీని ఫెస్ సర్జరీ అంటారు, అంటే ఫంక్షనల్ ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ. ఇవన్నీ మనం ఎండోస్కోపీ ద్వారానే చేస్తామండి. ఇందులో మాత్రం ఇన్సిషన్స్ కానీ స్కార్స్ కానీ సూచర్స్ మాత్రం ఏమి ఉండదు. ఇందులో మనం లేటెస్ట్ ఒక టెక్నాలజీ వాడుతున్నామండి, దాన్ని బెలూన్ సైనోప్లాస్టీ అంటున్నాం. ఇది ఒక లేటెస్ట్ అడ్వాన్స్ అని అంటాం. ఒక చిన్న బెలూన్ అనేది మనం సైనస్ క్యావిటీలో పాస్ చేసి దాన్ని ఇన్ఫ్లేట్ చేసి లోపల ఉన్న ఇన్ఫెక్షన్ అన్ని మనం డ్రైన్ అవుట్ చేస్తాం. ఇది మన టీఎక్స్ హాస్పిటల్స్ అవైలబుల్ ఉందండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఎవరైనా పేషెంట్స్ ఫేస్ చేస్తున్నారంటే డెఫినెట్లీ వచ్చి కన్సల్ట్ చేయండి. Will try to give you the best option.